నెల్లూరు నగరం అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలు పరిష్కరించాలని గత 11 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. దీనిలో భాగంగా నెల్లూరు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద మానవహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ తాము ఎన్ని రోజుల నుంచి ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ తమకు 3 నెలలు టైం కావాలి అనటం హాస్యాస్పదమని, 4.5 సంవత్సరం అంగన్వాడీ కార్యకర్తలు టైం ఇచ్చారని, ఇంతవరకు ఏం చేశారని, ఈ 3 నెలల కాలంలో మీరేం చేస్తారో అంటూ అంగన్వాడీ కార్యకర్తలు అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టిందన్నారు. వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు మా సమ్మె 11వ రోజుకు చేరుకుంది. అయినప్పటికి కూడా మన ప్రభుత్వంలో ఎలాంటి కొంచెం కూడా చలనం అయితే రాలేదు. నిన్నటి వరకు అయితే బొత్స సత్యనారాయణ గారు 3 నెలలు మాకు టైం ఇవ్వండి అని అడగడం మొదలుపెట్టారండి. మేమైతే ఇప్పుడు 4.5 సంవత్సరం టైం ఇచ్చాము. ఇప్పటి వరకు ఆయన చేసింది ఏమీ లేదు. ఈ 3 నెలల్లో కూడా చేస్తారన్న నమ్మకం అయితే మాకు లేదు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు జీవో పరంగా, ఆయన మాట మీడియా పరంగా మాకు ముందుకొచ్చి పలానా జీతం ఇస్తాను, వాళ్ళకి ఇంత గౌరవ వేతనం ఇస్తాము అనేసి ఆయన మా సుప్రీంకోర్టు అయితే మాకు ఒక గ్రాడ్యుటీ అమలు చేసిందండి. 26,000 ఇవ్వాలి. అంగన్వాడీ టీచరు బతకాలంటే వాళ్ళ భర్త, భార్య, వాళ్ళ ఫ్యామిలీ 5 మెంబర్స్ బతకాలంటే ఈరోజు రేట్లు బట్టి రేట్లు ఎలా ఉన్నాయి, గ్యాస్ కానీ పెట్రోల్ కానీ ఇవన్నీ రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒక ఫ్యామిలీ బతకాలంటే అంగన్వాడీ టీచరు అర్హురాలు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుటీకి ఒక అంగన్వాడీ టీచరు అర్హురాలు కాబట్టి ఆమెకి 26,000 వేతనం ఇవ్వండి అని ఒక సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ను కూడా ఈరోజు మన గవర్నమెంట్ పక్కన పెట్టి మమ్మల్ని అన్ని రకాలుగా కూడా హింసించడం మొదలుపెట్టిందండి. తెలుగు వచ్చారండి బొత్స సత్యనారాయణ గారు, మా మంత్రి గారు వచ్చారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే 3 నెలలు మాకు టైం వ్యవధి ఇవ్వండి, మేము అప్పుడు ముఖ్యమంత్రి గారు మీకు చేస్తారంటున్నారు. అదైతే కరెక్ట్ కాదండి. మేము 11 రోజులు పడేటటువంటి శ్రమకి ఇదైతే కరెక్ట్ కాదు. ఇప్పటి వరకు చేయని వాళ్ళు రేపు 3 నెలల్లో చేస్తారన్న నమ్మకం మాకైతే లేదు సార్. ఈ రోజు మేము మానవాహారం చేస్తున్నామండి. ఇక్కడ ఇది అయిపోయిన వెంటనే మా శిబిరాలకి, మా సమ్మెకి మేము పీడీ గారి ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. 3 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మేము ఇప్పుడు సమ్మెలో ఇది కొనసాగిస్తాం సార్ కంటిన్యూగా. సచివాలయం సిబ్బంది వాళ్ళు మీరు ఆర్డర్ కాగితం ఏది అంటే మాకు కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు అని చెప్తున్నారండి. వాళ్ళ చేతుల్లో అయితే ఎలాంటి ఆర్డర్ కాగితం లేవు. కానీ సచివాలయం వ్యవస్థ, ఎంఆర్ఓ వ్యవస్థ, ఈరోజు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సహకరించి ఈరోజు ఎస్ఐలు కూడా రావడం జరిగిందండి. వాళ్ళు వచ్చి పట్టే బలంతో ఒక్కొక్కరు 7 మంది, 9 మంది, 10 మంది, కనీసం 14 మందికి తక్కువ లేకుండా ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్ల మీద దుర్మార్గంగా ఈరోజు బ్రేక్ చేయాలని వచ్చారు. కానీ ఎక్కడా కూడా పేరెంట్స్, మా తల్లులు, మా ఏరియాలో బెన్స్, మా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సచివాలయ వ్యవస్థ మాకు వద్దునే వద్దు, మాకు అంగన్వాడీలే ముద్దు, లేకపోతే మాకు మా పిల్లలు అసలు వాళ్ళ దగ్గరకు మేము పంపించము, ఏరియాలో ఎటువంటి ఇది వర్క్ ఇక్కడ జరగదు, ఒక అంగన్వాడీ టీచర్గా తప్ప సచివాలయ వ్యవస్థను మేము దగ్గరకు కూడా రానివ్వము అనేసి ఈరోజు ఎదురు తిరుక్కొని తల్లులు కూడా బ్రేక్ చేయనీయకుండా అడ్డుపడడం, పోలీసు వాళ్ళని కూడా అడ్డుపడి తరమేయడం జరిగిందండి.